హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం bread tho పాలకవ్వ చేసుకుంటున్నాం. చూసేయండి ఫ్రెండ్స్. చూడండి, బ్రెడ్ తీసుకొని ఇలా మనం మిక్సీ జార్లో పొడి చేసుకోవాలి. ఈ పొడి చేసుకునే దాన్ని పక్కన పెట్టుకొని మనం ఒక కడాయి తీసుకొని బరుగుడ్డు పాలు తీసుకొని వేసుకొని కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. కలపకుంటే అడుగంటుతుంది. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇప్పుడు షుగర్ వేసుకోవాలి. మన స్వీట్ తగినంత షుగర్ వేసేది మీకు కనిపిస్తలేదు, అంటే షుగర్ వేస్తూ కలుపుతున్నాను అనమాట. చూడండి, కలిపాక ఇలా దగ్గర పడుతుంది. ఈ మాత్రం ఉన్నాక మనము ఈ బ్రెడ్ పొడి వేసుకోవాలన్నమాట. ఈ బ్రెడ్ పొడి వేసుకొని కలుపుతూ ఉండాలి. చూడండి, ఇట్లా కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది మనకి. బ్రెడ్ వేయడం వల్ల చాలా ఎక్కువ వస్తుంది క్వాంటిటీ అనమాట. బ్రెడ్ వేయకుండా చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. అందుకు ఇట్లా వేసాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ట్రై చేసి నాకు చెప్పండి కామెంట్ బాక్స్లో ఎలా వచ్చింది కూడా. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మమ్మల్ని. చూడండి, చాలా బాగా వచ్చింది. Thanks for watching.